కానీ ఇంతమందితో అలుపెరగకుండా యుద్ధం చేసింది మాత్రం ఒక్క అభిమన్యుడే. రథచక్రం భూమిలో కృంగిపోయినప్పుడు అన్యాయంగా కర్ణుణ్ణి చంపేశారు అనేవారు మరి అసలు రథమే కాదు, ధనస్సు కూడా లేకుండా భూమి మీద నిలబడి యుద్ధం చేసిన అభిమన్యుడిని కీర్తిస్తారా? ఈ విషయంలో కర్ణుడు చేసిన పనిని తప్పుపడతారా? నిజమైన వీర శూర ఎవరు? ఇంత వీరోచితంగా చనిపోయే ఆఖరి క్షణం వరకు భయం అన్నది ఎరగకుండా ఇంత సంతోషంగా యుద్ధం చేసిన అభిమన్యుడి గురించి తెలిసిన వాళ్ళు చాలా తక్కువ. కానీ వెనక్కు వెళ్ళి అధర్మాన్ని ఆచరించిన కర్ణుడు మాత్రం చాలామందికి ఆదర్శం. తిరిగి రాలేనని తెలుసు, మృత్యువుకి ఎదురు వెళ్తున్నానని తెలుసు, అయినా ఎందుకెళ్ళాడు? అది కర్తవ్యతానిష్ట. నిజానికి అభిమన్యుడు ఆత్మార్పణకు సిద్ధపడకపోయి ఉంటే ద్రోణుడు రచించిన ప్రణాళిక సఫలమై యుద్ధమే ఉండేది కాదు.